చూసుకో, కర్రలు అంత భలేగా ఉన్నాయి సపోర్ట్గా.
నేను పొడుగైపోను.
చూడు, కిందకి దంచేస్తుంది. కుర్చీ కుర్చీ కింద దంచుతుంది.
తీసానము. ఇక్కడే అటు కిందికి అంత ఉండదు.
ఇక్కడ ఇక్కడ వరకే.
ఓకే. చిన్నపా దిగండి.
దా.
గిరిజనులకు తప్పని డోలి మోతలు. అనకాపల్లి జిల్లా..లో దేవరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ చివారు బోడిగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణి అనే గర్భిణీకి సోమవారం ఉదయం పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో గ్రామస్తులు ఆమెను డోలీ కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారని, ఈ గ్రామానికి రోడ్డు అసంపూర్తిగా నిలిచిపోవడంతో గిరిజనులు నానా అవస్థలు పడుతున్నారని తెలిపారు. రోడ్డు నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేసి వెంటనే గిరిజనుల కష్టాలను తీర్చాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. సార్వత్రిక ఎన్నికల ముందు ఐటీడీఏ నిధులతో సుమారుగా 2 కోట్లతో రోడ్డు సౌకర్యం కల్పించాలని గత ప్రభుత్వం ఎర్త్ వర్క్ చేసిందని తెలిపారు. ఎన్నికలు అయిన తర్వాత కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఎక్కడా పనులు అక్కడే నిలిచిపోయాయని తెలిపారు. రోడ్డు సౌకర్యం లేక గిరిజనులు గర్భిణీ స్త్రీని శారదా నది దాటించలేక గ్రామస్తులు డోలి కట్టి మోసుకువచ్చారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ గ్రామానికి డోలి మోతలు ఉండకూడదని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారని, కానీ గిరిజనులకు డోలీ మోతలు తప్పడం లేదన్నారు. కానీ రోజు ఏదో ఒక గ్రామంలో గిరిజనులు డోలీలతో మోసుకు వస్తూనే ఉన్నారని తెలిపారు. వెంటనే డోలీ మోతలు అరికట్టాలని, అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్డును వెంటనే పూర్తి చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని వెంకన్న డిమాండ్ చేశారు.
<laughs>
ఇలా కింద వెళ్ళిపోదండి. మీదలు కాదు, రాళ్ళు.
ఎలాగైనా తడిసిపోద్దిరా, తడిసిపోతాయి. అది
కర్ర పట్టుకోండి.
తడిసిపోతాయి బాటలు ఎలాగైనా.
కారు పడుకోండి.
ఓ అక్కడరా.
కొంచెం కిందికి పదండి.
నా సరిపోవడానికి పెట్టి నానిపోయింది.
ఇది అక్కడ కట్టు ఉన్నది, కనుకలు పడిపోదు.
రాళ్ళు కాదు ఇక్కడ
మీదకి వెళ్దాం, మీదకే. నువ్వు పాల్తేనే మా గడ్డకు ఎట్టంత రాళ్ళు ఉంటాయో. ఇలా కింద వెళ్ళిపోదండి, అక్కడ సీన్ తిరిగి వెళ్ళిపోదాం. ఇక్కడ అవుతుంది, అక్కడ ముట్టి చంపాలి. లేదు, ఇలా కింద వెళ్ళిపోదాం. ఎట్లయినా అది కింద దించండి, అలా దించండి. పర్వాలేదు, దించు, పర్వాలేదు, దించవై. కొంచెం ముందుకెళ్ళవై.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలంలోని చింతలపూడి పంచాయతీ బోడిగరువు గ్రామానికి చెందిన సాహు శ్రావణిని ఈరోజు శారదా నది దాటడం కోసం రహదారి సౌకర్యం లేక డోలు కట్టి దేవరాపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం అటువంటిది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. గిరిజనులకి నేటికి డోలు మోతలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా డోలు మోత అటువంటిది కనిపించట్లేదు, వీలు లేదని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్పష్టంగా చెప్పడం అటువంటి జరిగింది. కానీ ఈ రోజుకి ఎక్కడా కూడా గిరిజనుల కష్టాలు అటువంటివి తప్పట్లేదు. గిరిజనులకు రహదారి సౌకర్యం లేక ఈ జిల్లాలోని తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ రోజుకి ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు పురిటినొప్పులు వచ్చినటువంటి సాహు శ్రావణి ఏదైతే ఉందో ఆ గ్రామానికి గతంలో బీటీ రోడ్డు 2 కోట్ల రూపాయలతోని ఐటీడీఏ నిధులతో వేస్తామని చెప్పేసి ఎంతవరకు చేశారు. కానీ ఇప్పటి వరకు 6 నెలలు అవుతుంది, దానికి అతి లేదు గతి లేదు. ఆ రోడ్డు నిర్మాణం అసంతృప్తిగా ఆగిపోవడం అటువంటిది జరిగింది. అసంపూర్తిగా ఆగిపోవడం వలన ఈరోజు గిరిజనులు అనేకటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఏరు దాటాలంటే గర్భిణీ స్త్రీ కాదు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, అదేవిధంగా నిత్యావసర వస్తువుల కోసం గిరిజనులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ ఒక స్కూల్ ఉంది, పిల్లలు మ్యాచ్ వెళ్ళాలన్నా రావాలన్నా ఈరోజు వాళ్ళకి ఆ స్కూల్లో సౌకర్యాలు కూడా సగం సగం చదువులే ఈరోజు వాళ్ళకి అందుతూ ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళే అభివృద్ధి చేయడం ద్వారానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్టు అవుతుంది. అటువంటి గ్రామాలను అభివృద్ధి చేయకుండా ఈరోజు కంప్యూటర్ కాలంలోని, ఈరోజు హైటెక్ కాలంలోని కూడా ఈరోజు గిరిజనులకి ఈరోజు కూడా డోలు మోతలు లేవో, డోలు మోతలు తప్పట్లేదని అంటే ఈ ప్రభుత్వం గిరిజనుల పట్ల పాలకులు ఏ విధంగా నిర్లక్ష్యంతో ఉన్నారంటువంటి మనకు అర్థమవుతూ ఉంది. ఈ జిల్లాలోని అనేకటువంటి గ్రామాలకు ఈ రోజుకి రోజుకో గ్రామంలో డోలు మోతలు మోసుకొని వస్తూ ఉంటే ఈరోజు అధికారులు పాలకులు సరిగ్గా పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడ బీటీ రోడ్డు అటువంటిది చేశారు, బురదమయం అయిపోయి కనీసం కాలు తీసి కాలు వేయడానికి లేదు. దాని మీద కనీసం ఎర్త్ వరకు చేశారు కానీ గ్రావెల్ కానీ అటువంటి కూడా వేసే పరిస్థితి లేదు. అందుకని ఆ రోడ్డు అటువంటిది పూర్తి చేస్తే అక్కడ నేరేడుపూడి, బోడుగరువు, మదనగరువు గ్రామాలతో పాటు అనంతగిరి మండలం అనేక గ్రామాలకి ఆ రోడ్డు సౌకర్యం అటువంటిది కలుగుతుంది. ఆ గిరిజనుల కష్టాలు తీరుతాయి. కాబట్టి అది ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డుని పూర్తి చేసి గిరిజనుల కష్టాలు తీర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. రెండోది, ఈరోజు ప్రభుత్వం ఈరోజు అనేకటువంటి వాగ్దానాలు అయితే చేసేస్తుంది, కానీ ఎక్కడా కూడా ఒక్క సమస్య కూడా పరిష్కారం చేసినటువంటి దాఖలు లేవు. అందుకని ఏదైతే సమ్మిది, చింతలపూడి ఆ పంచాయతీల్లోని, చింతలపూడి పంచాయతీలోనే బోడిగారు, నేరేళ్ళపూడే కాదు, బలిపురం, వీరభద్రపేట గ్రామాలకు కూడా ఈరోజు రోడ్డు సౌకర్యాలు లేవు. మదనగారు రోడ్డు సౌకర్యం లేదు, కళ్యాణ గుమ్మకు రోడ్డు సౌకర్యం లేదు. అనేకటువంటి తీవ్ర ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రోజు గిరిజనులు కనబడుతుంది. ఆ డోలు మోతని ఈరోజు గర్భిణీ స్త్రీని తీసుకొస్తా ఉంటే కన్నింటి కన్నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఆ రోడ్డుని పూర్తి చేసి గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించి ఈరోజు గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.